హలో అందరికీ, మేము రుబ్బురోలు కొనుక్కున్నామని చెప్పాం కదా, ఈ రోజైతే సీజనింగ్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే మా అమ్మ రోల్ని మొత్తం నీట్గా క్లీన్ చేసేసారు. దీనిపైన దుమ్ము అదంతా ఉందన్నమాట. మొత్తం నీట్గా క్లీన్ చేసేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దండం పెట్టుకుని అప్పుడు స్టార్ట్ చేశారు. రోల్ని మనం గౌరీదేవిగా పూజిస్తాం కదా, ఇందులో మనం రుబ్బుకున్నా రుబ్బుకోకపోయినా ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందని చెప్పి మా అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. మా అమ్మ హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు. ఈ రుబ్బురోల్ని చూసుకొని తెగ మురిసిపోతున్నారు. నేను పది కాసులు బంగారం కొనుక్కున్నా కూడా ఇంత హ్యాపీనెస్ రాదేమో అని అంటున్నారు. ఎప్పటి నుండో అనుకుంటున్నారు కొనాలి కొనాలి అని చెప్పి, ఇప్పటికైతే అయ్యింది. ఫస్ట్ అయితే రోట్లో తడిబియ్యం రుబ్బాలని చెప్పారు. త్రీ టైమ్స్ తడిబియ్యం రుబ్బిన తర్వాత అప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పారు. మా అమ్మ రుబ్బుతూ ఉంటే మా తమ్ముడు వచ్చాడనమాట. వాడికి చాలా కొత్తగా అనిపించినట్టుంది. చాలా ఎగ్జైటింగ్గా ఏంటి ఏంటి అని అడిగాడు. నేను కూడా రుబ్బుతానని చెప్పి రుబ్బుతున్నాడు. ఈ జనరేషన్లో పిల్లలకి అసలు ఇదంటే ఏంటో కూడా తెలియదు కదా. మా తమ్ముడైతే చాలా ఎగ్జైట్ అయ్యాడు. ఇప్పుడంటే అందరూ గ్రైండర్లు మిక్సీలు వాడుతున్నారు కానీ అప్పట్లో అందరూ ఈ రోల్లే వాడేవారు. మా అమ్మ అయితే ఒక ఫైవ్ మినిట్స్ రుబ్బారంతే, చాలా బాగా నలిగిపోయింది. మీకు ఆల్రెడీ చెప్పాను కదా మా గ్రైండర్ చాలా స్లోగా నలుగుతుందని చెప్పి. మా అమ్మ అంటున్నారు మన గ్రైండర్లో వేసే కంటే కూడా ఇందులో రుబ్బుకుంటేనే ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి. చాలా బాగా నలిగిపోయింది. ఫస్ట్ టైం వేస్తే బ్లాక్ కలర్లోకి వస్తుంది అన్నారు కానీ పిండి అయితే బ్లాక్ కలర్లోకి ఏం రాలేదు. ప్లీజ్ వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.